అనగా దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలి అన్నా, నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అని నువ్వు ఆశిస్తున్నా, మొదటిగా దేవుడు నిన్ను అంగీకరించాలి. నిన్ను దేవుడు అంగీకరించాలి అని అంటే నీవు దేవునికి అంగీకారంగా జీవించాలి. నువ్వు దేవునికి అంగీకారంగా జీవించకుండా దేవుడు నీ ప్రార్థన అంగీకరించడం సాధ్యం కాదు. కాబట్టి మొదటిగా నీ ప్రార్థన దేవుడు అంగీకరించాలి అంటే నువ్వు అంగీకరించబడాలి. నీకు దేవునికి మధ్య సత్సంబంధం లేకపోయినా, సహవాసం లేకపోయినా నీ ప్రార్థన అంగీకరించబడదు. ఆనాడు నెహెమ్యా చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. కారణం ఏమిటంటే దేవుడు నెహెమ్యాను అంగీకరించాడు. నెహెమ్యా జీవితము అంగీకారంగా ఉంది దేవునికి. కాబట్టి అతని ప్రార్థన దేవునికి అంగీకారమైన ప్రార్థన చేశాడు. ఒకవేళ నీ ప్రార్థనకు జవాబు రావటం లేదు అని నువ్వు భావిస్తున్నట్లయితే మొదటగా నువ్వు చేయాల్సింది ఏమిటంటే నీ హృదయాన్ని పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. 139వ కీర్తన చివరి వచనాల్లో దావీదు అంటాడు, యెహోవా నన్ను పరిశోధించుము, నన్ను పరిశీలించుము, నీకు ఆయాసకరమైనది ఏదైనా నా హృదయములో ఉన్నదేమో పరీక్షించుము. నీకు ఆయాసకరమైనది ఏమైనా నా హృదయంలో ఉందేమో నన్ను పరీక్షించుము, పరిశీలించుము, పరిశోధించుము, పరిశుద్ధపరచుము. ఈ ప్రార్థన ప్రతిరోజు మనం చేస్తే అంత బాగుంటుంది. నా దేవునికి నేను నిత్యము అంగీకారంగా జీవించాలి అని ఆశించే ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు మీ హృదయాన్ని పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. సాధారణంగా ప్రభు తెలుసో తెలియకో నేను ఏమైనా తప్పులు చేస్తే నన్ను క్షమించు ప్రభు అని అంటూ ఉంటాం. వాస్తవంగా ఆ మాట సరైంది కాదు. ఎందుకయ్యా అంటే మనం ఏది కూడా తెలియకుండా తప్పు చేయం. నువ్వు ఏ తప్పు చేస్తున్నా తెలిసే చేస్తున్నావు. ఏదైనా ఒకవేళ ఒక సహోదరుడు ఒక అమ్మాయితో వెళ్తున్నప్పుడు భలే అందమైన అమ్మాయిని పట్టున్నాడే వీడు అని నువ్వు అనుకున్నావు. వాళ్ళు నీ కళ్ళ ముందుంచే నీ ఎదురుగుండా వచ్చారు. నువ్వు ఎక్కడ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టిస్తున్నావో అదే పెట్రోల్ బంక్కి వచ్చారు వాళ్ళు. తీరా చూస్తే ఆ పెట్రోల్ కొట్టించే సమయంలో అమ్మ నీ దగ్గర ఆ పర్సులో ఒక 200 రూపాయలు తీయమ్మా అని అంటే అలాగనయ్యా అని చెప్పింది. అప్పుడు నీకేమర్థమైంది? అరే తెలియక ఎంత పొరపాటు చేశాను, తెలియక ఎంత అపార్థం చేసుకున్నాను. తెలియక నువ్వు అపార్థం చేసుకున్నావు, తర్వాత తెలుసుకున్నావు నువ్వు అపార్థం చేసుకున్నావు అని చెప్పి. ఒకవేళ ఆ తర్వాత వాళ్ళు అక్కడికే వచ్చి ఉండకపోతే, అన్న చెల్లెళ్ళని నీకు తెలియకపోతే నువ్వు వాస్తవంగా ఏం చేశావు?
తెలియకుండా అపార్థం చేసుకున్నావు. సో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా సింపుల్గా అనేస్తాం మనం, ఏమిటంటే ప్రభు అని తెలుసో తెలియక ఏమైనా తప్పులు చేశానేమో నాయన, నన్ను క్షమించు ప్రభు అని అంటే నువ్వు చాలా తేలిగ్గా తీసుకుంటున్నావు. తెలియక చేసిన తప్పులు వేరే విషయం. అదే సమయంలో ఇందాక నేను చెప్పిన ఉదాహరణ ఏదైతే ఉందో అది, ఎవరైనా ఒక అబ్బాయి అమ్మాయి వెళుతున్నప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు. వాస్తవంగా వాళ్ళ గురించి తలంచవలసిన అవసరం నీకు లేదు. వాళ్ళు బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా లేకపోతే అన్నయ్య చెల్లె అది నీకు అవసరం లేదు. కానీ కొన్నిసార్లు కొంతమంది యొక్క మనస్తత్వం అది అని మీకు అర్థమయ్యేలా చెప్పాలి కాబట్టి ఒక ఉదాహరణ తీసుకున్నాను. వాస్తవంగా వాళ్ళు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కాదు, తర్వాత తెలిసింది నీకు అన్న చెల్లి అని చెప్పి తెలిసింది కాబట్టి నువ్వు మనసులో నువ్వు ఫీల్ అయ్యావు, అరే పొరపాటున నేను తప్పుగా అనుకున్నానే అని నువ్వు అనుకున్నావు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఉండకపోయినట్లయితే నీకు అర్థమయ్యేది కాదు. నువ్వు వాస్తవంగా తప్పు చేస్తున్నావు, తప్పుగా ఆలోచిస్తున్నావు. కానీ నువ్వు ప్రార్థన చేసేటప్పుడు గమనించాల్సింది, గ్రహించాల్సింది ఏమిటంటే, ప్రొద్దుట లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు నువ్వు ఏ తప్పు చేసినా సాధారణంగా తెలిసే చేస్తావు. తెలియకుండా చేసే తప్పులు బహు తక్కువ. కాబట్టి దయచేసి సాయంత్రం దేవుని దగ్గరకు వచ్చేసి అన్నీ కలిపేసి ఒక మూటలో పెట్టేసి, ప్రభువా తెలిసి తెలియక చేసిన తప్పులు చాలా దీంట్లో ఉన్నాయి, ఇవన్నీ తీరుబడుగా నువ్వు చదువుకో నాయనా, నన్ను క్షమించేసే ప్రభువా స్తోత్రం నాయనా అని ఇలాంటి ప్రార్థనలు చేయకండి. మూకుమ్మడి ప్రార్థనలు కుదరవు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా లెక్కలు అప్పగించాలి. నువ్వు ప్రొద్దుట లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఎక్కడెక్కడ తప్పు చేశావు? మాటల్లో తప్పు చేసావా? చేతల్లో తప్పు చేసావా? తలంపుల్లో తప్పు చేసావా? కళ్ళతో తప్పు చేసావా? ఇవన్నీ కూడా నువ్వు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాడు. ఆ రోజు నువ్వు చేసిన తప్పులు ఏమిటో నీకు జ్ఞాపకం చేస్తాడు. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడయ్యా అంటే నువ్వు పశ్చాత్తాపడ్డానికి, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టడానికి. సో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు మొదటిగా నీ ప్రార్థన అంగీకరించబడాలి. దేవుడు అద్భుతమైన జవాబు ఇవ్వాలి అంటే మొదట నువ్వు అంగీకారంగా ఉండాలి. నీ జీవితం అంగీకారంగా ఉండాలి. నీ ఆత్మీయత అంగీకారంగా ఉండాలి. నీ ప్రార్థన అంగీకారంగా ఉండాలి. అలా కాకుండా నీ జీవితం దేవునికి వ్యతిరేకంగా ఉంటూ నువ్వు చేసే పనులు కావచ్చు, నీ మాట్లాడే మాటలు కావచ్చు, నీ ఆలోచనలు కావచ్చు, నీ చూపులు కావచ్చు, నీ తలంపులు కావచ్చు, నువ్వు సంపాదించే విధానం కావచ్చు, నీ వేషభాషలు కావచ్చు, దేవునికి వ్యతిరేకంగా నువ్వు అఘోరిస్తూ దేవుని దగ్గర నుంచి అద్భుతమైన జవాబులు పొందుకోవాలంటే సాధ్యం కాదు. నెహెమ్యా చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. కారణం ఏమిటంటే నెహెమ్యా దేవునికి అంగీకారంగా జీవించాడు.
మీలో ఎంతమందికి ఈ ఆశ ఉంది, నేను చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాలి, మనస్ఫూర్తిగా కోరుతున్నాను అన్నవారు ఒకసారి చేయి చూపిస్తారా? రైట్ ఫ్రెండ్స్, అయితే వినండి. మొదట నువ్వు అంగీకారంగా ఉండాలి. నువ్వు ఏ ప్రార్థన చేస్తున్నా, ఎంత తీవ్రంగా చేస్తున్నా, ఎంత భారంగా చేస్తున్నా, ఎంత పట్టుదలతో చేస్తున్నా, మొదటిగా నువ్వు సెట్ చేసుకోవాల్సింది, సెటిల్ చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రభువా నేను నీకు అంగీకారంగా ఉన్నానా? నా హృదయము నీ ఎదుట సరిగా ఉందా? నీ హృదయము దేవుని ఎదుట సరిగా లేకుండా నీ ప్రార్థనకు జవాబు రాదు.